కార్తీక పురాణంలో రెండవ అధ్యయనం. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసము నందు ఆచరించవలసిన విధి కార్యము మాత్రమే తెలియచేసి తిని. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత కలదు. గాన సోమవార వ్రత విధానము దాని మహిమను గురించి వివరించును. సావధానుడివై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారమును శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా గాని రోజంతయు ఉపవాసముండి నది స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివదేవుని బిల్వ పత్రాలతో అభిషేకము చేసి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసి తరువాత భుజించవలెను. ఈ విధముగా నిష్ఠతో నుండి ఆ రాత్రి ఎంత జాగారము చేసి పురాణ పఠనం ఆచరించి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానమాచరించి తైలదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానము చేయవలెను. అటులా చెయ్యని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనము పెట్టి తాము భుజించవలెను. ఇలా ఉండి కలిగిన వారు సోమవారము నాడు రెండు పూటల భోజనము గాని ఏ విధమైన పలహారము గాని తీసుకొనకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమయందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్తలేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజను చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నొందుదును. దీనికి ఉదాహరణముగా నొక ఇతిహాసము కలదు. దానిని నీకు తెలియజేసెదను, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసమందుట. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహితుడు వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములుగా ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్రి. నిష్ఠూరి తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశమయగు మిత్రుశర్మయగు సుబ్బశర్మ యువకునికిచ్చి పెండ్లి చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరమాణుడై యుండెను. అతడు భూతదయ కల్గినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేయువాడును యగుటచే లోకులెల్లరును అతనిని అపర బ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠూరి యవ్వన గర్వముతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు పట్టుచు రెక్కుచు పురుష సాంగత్యం కలదై వ్యభిచారియై తన ప్రియుడు తెచ్చిన తినుబండారములు బట్టలు పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చునదని అత్తమామలు ఆమెను తన ఇంటికి నుండి వెడలగొట్టిరి. కాని శాంతి స్వరూపుడు ఆమె భర్త మాత్రము అభిమానం పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి ఛీ పొమ్మనక విడువక ఆమెతోడనే కాపురము చేయుచుండెను. కాని చుట్టుప్రక్కల వారు నిష్ఠూరి గయ్యాళి తను ఆమెకు కర్కశ అని ఎగతాళి పేరును పెట్టుటచే అది మొదలగు అందరూ దానిని కర్కశ అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలము జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో నున్న సమయము చూసి మెల్లగా లేచి తాళికట్టిన భర్తయున్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే యముడు చనిపోయిన ఆ మృత దేహమును ఎవరి సహాయం అక్కరలేకుండా అతి రహస్యంగా దొడ్డిదారిన పోయి ఊరి చివరనున్న పాడు నూతిలో పడవేసి పైన చెత్తా చెదారముతో నింపి ఏమీ ఎరుగని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకము లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూపి ఎందరినో క్రియాగంటలని వశపరుచుకొని వారాలు వ్రతములు పాడు చేసి నానాజాతి పురుషులతోడను రసించుచు వర్ణ సంకరురాలయ్యెను. అంతయేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తమ మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడుచేసి విటులకు దార్చి ధనార్జన కూడా చేయసాగెను. జనకరాజా, యవ్వనం ఎప్పుడూ మనతోటే ఉండదు కదా! కాలం మారవచ్చును. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మోహ వ్రణములు బయలుదేరినవి. అవయవాల నుంచి చీము రసికారుట ప్రారంభించెను. దానికి తోడు శరీరమంతా కుష్టువ్యాధి బయలుదేరి దుర్గంధము వెలువరిచెను. దినదినము శరీరం పటుత్వము క్షీణించి కురూపియై భయంకరమైన రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వన వయస్సులో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులే ఒక్కరు ఇప్పుడు కూడా తనతోడు లేరు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తాము నెటులనైనా పలకరించునని ఆ వీధిలోకి వెళ్ళి చూడగా కర్కశ ఇటు నరక బాధలను అనుభవించుచు పురుగులు పడి కొంతకాలమున చనిపోయినది.
బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణం గాని వినలేదు. చనిపోయిన వెంటనే భయంకరమైన యమబాధలు ఆమెను గొంతుపట్టుకున్నాయి. ప్రేత రాజగు యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుని వారిచే ఆమె పాపపుణ్యాలు జాబితాను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర అంతింత కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టిపెట్టుము అని ఆజ్ఞాపించెను. విటులతో సుఖించినందుకుగాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండ రాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారిగా చేసినందుకు సలసల కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి చేసినందుకు సీసము కరిగించి నోటిలోని చెవిలోని పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమును నరకములో వేయగా అందు ఇనప ముక్కలు గల కాకులు, విష సర్పాలు, తేళ్ళు, జర్లు పుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు నరకబాధలు పడుచుండిరి. ఈ ప్రకారముగా నరక బాధలు ననుభవించు కడకు కళింగ దేశమున కుక్క జన్మమెత్తి ఆకలి బాధ పడలేక ఇల్లాలు తిరుగుచుండగా కర్రతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచు ఇట్లుండగా ఒకానొక రోజు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతము ఆచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలియన్నము నలుగురిపై పెట్టి కాళ్ళు చేతులు కడుగు కొనుటకై లోనికేగిరి. ఆ సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలియన్నమును తినెను. వ్రతనిష్ట గరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలియన్నమగుటచే చేతను ఆ రోజు కార్తీక మాస సోమవారం అగుటచే కుక్క ఆ రోజంతయు ఉపవాసముతో ఉండుట వలన శివపూజ పవిత్ర స్థానమై ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వలనను ఆ శునకమునకు జన్మ చరితార్థము అయ్యెను. వెంటనే ఆ శునకము విప్రునితో పాటుగా నన్ను కాపాడుము యని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడికి వినిపించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవ్వరూ లేనందున లోనికి మరల వెళ్ళిపోయెను. రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. మరల విప్రుడు బయటకు వచ్చి ఎవరు నీవు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఎంత నా కుక్క మహానుభావా! ఈ పుట్టుకకు వెనుక 15 జన్మల ముందు విప్రకులమందు నేను వ్యభిచారిణై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠరోగాలనే తనువు చాలించింది. తరువాత యమ దూతల వల్ల మహానరకము అనుభవించుచు నా పూర్వీకుల పుణ్యఫలము వల్ల ఈ జన్మలో కుక్కనై పుట్టితిని. ఈ రోజు మీరు కార్తీక సోమవారం వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నము తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారముగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలితము ఇచ్చి నాకు మోక్షము ఇప్పించవలసిందిగా కోరినది. కార్తీక సోమవారం వ్రతంలో చాలా మహాత్మ్యం ఉన్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలితమును ఆమెకి దారబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూసుచుండగానే ఈ విమానమెక్కి శివ సాన్నిధ్యానికి ఏగెను. వింటివా జనక మహారాజా? కావున ఈ కార్తీక సోమవారం వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠునకు హితబోధ చేసి ఇంతకు ఇట్లు చెప్పిరి. ఇట్లు స్కాంద పురాణం వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యము రెండవ అధ్యయనం ఇంతటితో సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే please like, share, subscribe my channel. Thank you for watching.